హలో, అయిపోయింది.
మనం పోదాం కార్లో పోదాం బిడ్డ. అయిపోయింది. మనం కార్లో పోయి జమ్ములు, బెలూను, లాలీపాప్, చాక్లెట్.
రమ్మను, పిఆర్ హౌస్కి రమ్మను, ఫోన్ చేయమను.
సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. ఆపో వా ఏతం సర్వం విశ్వా భూతాన్యాప ప్రాణాపాప ఆపోర్ణమాప ప్రథమాప సంప్రాడాప విరాడాప స్వరాడాప సంతాగస్యాపో ద్యతే దృశ్యాప యజో దృశ్యాప సత్యమాప సర్వా దేవతా ఆపభోర్భవస్తు పరాప.
పూజాద్రవ్యాణి దేవం ఆత్మానం సంప్రోక్ష.
శుద్ధోదక స్నానం సమర్పయామి.
వస్త్రార్థే యజ్ఞోపవీతార్థే సర్వాభరణార్థే అక్షితాం సమర్పయామి.
గంధద్వారాంధరాదర్శాం నిత్యపుష్టాం కరేషిణీం.
ఈశ్వరీకం సర్వభూతానాం
వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభో నిర్విఘ్నో కురు మే దేవ సర్వ కార్యేషు సర్వదా. ఓషధయ సంవదంతే సోమేన సహ రాజ్ఞా ఆకాశే ప్రభావతి పవిత్రే పరిషిచ్యతే. ధర్మే గంగే ఫలః యా ఫలినీర్యా
నడవాలమ్మా, నడవాలి.
వాగర్తావివ సంపృక్తో వాగర్థ ప్రతిపత్తరే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరౌ. చాలా పవిత్రమైనటువంటి శ్రావణ మాసంలో సోమవారం నాడు భక్తులెందరో చక్కగా రాజరాజేశ్వర స్వామి వారిని అనేకమైనటువంటి భక్తి ప్రపత్తులతోటి స్వామికి నమస్కారాలు చేసుకుంటూ మొక్కుబడులు చేసుకుంటూ ఈ సోమవారం నాడు రాజరాజేశ్వర స్వామిని వేలాదిగా భక్తులు వచ్చి దర్శనం చేసుకుంటున్నారు. అత్యంత శ్రేయోదాయకమైనటువంటి ఈ యొక్క శ్రావణ మాసం విశేషమైనటువంటి శివుడికి అత్యంత ప్రీతికరమైనటువంటి మాసం. రాజరాజేశ్వర స్వామికి ఉదయం చక్కగా సుప్రభాతము, తర్వాత రాజరాజేశ్వర స్వామికి ప్రాతకాల పూజ, మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకము, పల పరివార దేవతార్చనలు, సాయంకాలం ప్రదోషకాల సమయంలో మహాలింగార్చన కార్యక్రమము ఈరోజు జరపబడుతుంది. ఈ సోమవారం నాడు రాజరాజేశ్వర స్వామిని దర్శించుకున్న, అలాగే స్వామి పేరుతో చక్కగా ఉపవాసించిన, సాయంకాలం వరకు కూడా చక్కగా ఉపవాసం చేసి రాజరాజేశ్వర యొక్క శివుని యొక్క దీపారాధన చేసుకొని ఉపవాస దీక్షను వదిలిపెట్టి స్వామివారి ప్రసాదంగా భోజనం చేసి ఆ రాజరాజేశ్వర స్వామిని శివుడిని చక్కగా స్మరణ చేసుకుంటూ ఈ యొక్క సోమవారాన్ని గడపవచ్చును. రాజరాజేశ్వర స్వామిని ఎవరైతే ఈ దర్శించుకుంటారో ఈ శ్రావణ మాసంలో ఆ పరమేశ్వరుని యొక్క ఆరాధిస్తారో, అలాగే విశేషమైనటువంటి కోడమొక్కును ఎవరైతే సమర్పిస్తారో వారందరికీ కూడా ఆయురారోగ్యాలు అవన్నీ కూడా కలుగుతాయని చెప్పి మనకు ధర్మశాస్త్రాల్లో పురాణాల్లో చెప్పబడింది. కాబట్టి వచ్చేటువంటి భక్తులందరూ కూడా చక్కగా ధర్మగుండ స్నానమాచరించి రాజరాజేశ్వర స్వామిని దర్శించుకొని కోడెమొక్కులను సమర్పించి ఆ స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందుతున్నారని చెప్పి ముగిస్తున్నాను. హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ హర.
అదే.
హైదరాబాద్ నుంచి మేమందరం రెస్టారెంట్ వాళ్ళు నిన్న కరీంనగర్ దగ్గర ఒక ఫంక్షన్కి వచ్చి మన వేములవాడ స్వామివారి దర్శనానికి వచ్చామండి. శ్రావణం స్వామివారి దర్శనం సాక్షాత్తు ఆ కైలాస పరమేశ్వరుడిని ప్రత్యక్షంగా చూసినంత అనుభూతి కలిగింది. ఆలయంలో మెయింటెనెన్స్ కానీ, క్యూల దగ్గర జనాల్ని పంపించడం కానీ అంతా చాలా బ్రహ్మాండంగా ఉంది. మంచి అనుభూతి కలిగిందండి. చాలా సంతోషంగా ఉంది. ఈవో గారికి, ఆలయ సిబ్బందికి అందరికీ మా ప్రత్యేక ధన్యవాదాలండి. సంతోషంగా ఉందండి.
శ్రావణ సోమవారంలో మంచి దర్శనం దొరికింది. బ్రేక్ దర్శనంకి వెళ్ళాము. పాండిచేరి నుంచి సొంతూరు నాకు పాండిచేరి, ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నాము. ఇంత దూరం వచ్చిన దానికి మంచి దర్శనం దొరికిందండి. కమిటీ మెంబర్స్కి అండ్ మెయింటెనెన్స్ టీమ్కి చాలా చాలా ధన్యవాదాలండి. Thank you.
మీ పేరు sir?
Raja Subbaiah from Hyderabad.
నా పేరు వెంగళరావు అండి. మేము హైదరాబాద్ నుంచి స్వామివారి దర్శనానికి వచ్చాము ఈ శ్రావణ సోమవారం. లోపల దర్శనం దగ్గర కానీ లేకపోతే ఈ ఆలయ పరిసర పరిసర ప్రాంతాలు కానీ చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. ఈ దర్శన భాగ్యం కల్పించినందుకు ఆలయ ఎగ్జిక్యూటివ్ గారికి, సిబ్బందికి మా ధన్యవాదాలు.
మీ పేరు సార్?
వెంగళరావు, హైదరాబాద్ అండి.
మీది ఎక్కడ సార్ ప్రాపర్? Okay, thank you.
వాగర్తావివ సంపృక్తో వాగర్థ ప్రతిపత్తరే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరు. చాలా పవిత్రమైనటువంటి శ్రావణ మాసంలో సోమవారం నాడు భక్తులెందరో చక్కగా రాజరాజేశ్వర స్వామి వారిని అనేకమైనటువంటి భక్తి ప్రపత్తులతోటి స్వామికి నమస్కారాలు చేసుకుంటూ మొక్కుబడులు చేసుకుంటూ ఈ సోమవారం నాడు రాజరాజేశ్వర స్వామిని వేలాదిగా భక్తులు వచ్చి దర్శనం చేసుకుంటున్నారు. అత్యంత శ్రేయోదాయకమైనటువంటి ఈ యొక్క శ్రావణ మాసం విశేషమైనటువంటి శివుడికి అత్యంత ప్రీతికరమైనటువంటి మాసం. రాజరాజేశ్వర స్వామికి ఉదయం చక్కగా సుప్రభాతము, తర్వాత రాజరాజేశ్వర స్వామికి ప్రాతకాల పూజ, మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకము, పల పరివార దేవతార్చనలు, సాయంకాలం ప్రదోషకాల సమయంలో మహాలింగార్చన కార్యక్రమము ఈరోజు జరపబడుతుంది. ఈ సోమవారం నాడు రాజరాజేశ్వర స్వామిని దర్శించుకున్న, అలాగే స్వామి పేరుతో చక్కగా ఉపవాసించిన, సాయంకాలం వరకు కూడా చక్కగా ఉపవాసం చేసి రాజరాజేశ్వర యొక్క శివుని యొక్క దీపారాధన చేసుకొని ఉపవాస దీక్షను వదిలిపెట్టి స్వామివారి ప్రసాదంగా భోజనం చేసి ఆ రాజరాజేశ్వర స్వామిని, శివుడిని చక్కగా స్మరణ చేసుకుంటూ యొక్క సోమవారాన్ని గడపవచ్చును. రాజరాజేశ్వర స్వామిని ఎవరైతే ఈ దర్శించుకుంటారో ఈ శ్రావణ మాసంలో ఆ పరమేశ్వరుని యొక్క ఆరాధిస్తారో, అలాగే విశేషమైనటువంటి కోడమొక్కును ఎవరైతే సమర్పిస్తారో వారందరికీ కూడా ఆయురారోగ్యాలు అవన్నీ కూడా కలుగుతాయని చెప్పి మనకు ధర్మశాస్త్రాల్లో, పురాణాల్లో చెప్పబడింది. కాబట్టి వచ్చేటువంటి భక్తులందరూ కూడా చక్కగా ధర్మగుండ స్నానమాచరించి రాజరాజేశ్వర స్వామిని దర్శించుకొని కోడెమొక్కులను సమర్పించి ఆ స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందుతున్నారని చెప్పి ముగిస్తున్నాను. హర నమ పార్వతీపతయే, హర హర మహాదేవ హర.
అదే
శ్రావణమాసం సోమవారం
హైదరాబాద్ నుంచి మేమందరం రెస్టారెంట్ వాళ్ళు నిన్న కరీంనగర్ దగ్గర ఒక ఫంక్షన్కి వచ్చి మన వేములవాడ స్వామివారి దర్శనానికి వచ్చామండి. శ్రావణం సోమవారి దర్శనం సాక్షాత్తు ఆ కైలాస పరమేశ్వరుని ప్రత్యక్షంగా చూసినంత అనుభూతి కలిగింది. ఆలయంలో మెయింటెనెన్స్ కానీ, క్యూల దగ్గర జనాల్ని పంపించడం కానీ అంతా చాలా బ్రహ్మాండంగా ఉంది. మంచి అనుభూతి కలిగిందండి. చాలా సంతోషంగా ఉంది. ఈవో గారికి, ఆలయ సిబ్బందికి అందరికీ మా ప్రత్యేక ధన్యవాదాలండి. సంతోషంగా ఉందండి.
శ్రావణ సోమవారంలో మంచి దర్శనం దొరికింది. బ్రేక్ దర్శనకి వెళ్ళాము. పాండిచేరి నుంచి సొంతూరు నాకు పాండిచేరి, ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నాము. ఇంత దూరం వచ్చిన దానికి మంచి దర్శనం దొరికిందండి. కమిటీ మెంబర్స్కి అండ్ మెయింటెనెన్స్ టీమ్కి చాలా చాలా ధన్యవాదాలండి. Thank you.
మీ పేరు sir?
Raja Subbaiah from Hyderabad.
నా పేరు వెంగళరావు అండి. మేము హైదరాబాద్ నుంచి స్వామివారి దర్శనానికి వచ్చాము ఈ శ్రావణ సోమవారం. లోపల దర్శనం దగ్గర కానీ లేకపోతే ఈ ఆలయ పరిసర పరిసర ప్రాంతాలు కానీ చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. ఈ దర్శన భాగ్యం కల్పించినందుకు ఆలయ ఎగ్జిక్యూటివ్ గారికి, సిబ్బందికి మా ధన్యవాదాలు.
మీ పేరు సార్?
వెంగళరావు, హైదరాబాద్ అండి.
మీది ఎక్కడ సార్ ప్రాపర్? Okay, thank you.